ఓం నమో నారాయణాయ. చిన్న అంతరాయం. ఇప్పుడు మనం రెండో భాగం చెప్పుకుంటాం. రామానుజాచార్యులు గురువు గారికి మాటిచ్చారు. మాటిస్తానే ఏం చేశారంటే వెంటనే ఆయన చెప్పిన మంత్రం ఏమంటే ఓం నమో నారాయణాయ. అష్టాక్షరి మంత్రం చాలా ప్రభావం కలిగింది. దీన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది, శ్రీమన్నారాయణుడి అనుగ్రహం లభిస్తుంది అని గురువు చెప్పడంతో ఆయన ఏం చేశాడంటే రామానుజాచార్యులు కంచి దగ్గర కదా, కంచి గోపురం పైకి ఎక్కాడు. ఎత్తైన గోపురం అది. ఆ పై నిలబడుకొని గట్టిగా అరిచాడు, ఊరందరికీ వినపడేలాగా, రండి రండి అన్నాడు. జ్ఞాన మంత్రం చెప్తాను, మీరు తరించిపోవచ్చు, మీరు మోక్షాన్ని పొందవచ్చు, హాయిగా జీవించవచ్చు, కష్టాలు సుఖాలు ఏముండవు, కష్టాలు ఉండవు మీకు అని అనేసరికి అందరూ గోపురం చుట్టూ చేరిపోయారు. చెప్పండి చెప్పండి అన్నారు. కళ్ళు మూసుకొని మనస్సులో బాగా స్థిరత్వం ఏర్పరచుకోండి. ఈ మంత్రాన్ని వినేటప్పుడు మీరు ఎటువంటి ఇతరుల ఆలోచనలు వేరే ఆలోచనలకు పోకూడదు, ఏవి మీ మనసులోకి రాకూడదు, ఈ మంత్రమే మిగిలిపోవాలి. దీన్ని మీరు వింటూ త తపిస్తూ ఉండాలి, జపిస్తూ ఉండాలి. తపించడం ఎందుకు? పరమాత్మ గురించి తపన. మన తపన అట్లుండదు, తాపత్రయం గురించి ఉంటుంది. తాపత్రయం అంటే ఏమి? తాపత్రయం మనల్ని బాధ పెట్టేటి మూడు ఉన్నాయి, దాన్ని తాపత్రయము అంటారు. ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు. ఇది మనం చెప్పిందే. కానీ ఈ తాపత్రయము ఆ తాపత్రయం కాదు. ఇది తప్పించడం అంటే భగవంతుడి కోసం తప్పించాలి, ఆయన ప్రేమ కోసం, ఆయన యొక్క అనురాగం కోసం, ఆయన యొక్క కరుణ కోసం, దయ జాలి, ఆయన అన్ని చూపులు మన మీద పడేలాగా మనం తరించాలి. ఇది తప్పించడం అంటే. జపించడం అంటే ఆ తప్పించడానికి ఏం చేయాలంటే ఆయన పేరుని జపించాలి, ఈ మంత్రాన్ని జపించాలి, ఓం నమో నారాయణ. ఇది అది మన రామానుజాచార్యులు ఏం చేశారు, గోపురం పై ఎక్కి గట్టిగా అరిచి అందరికీ చెప్పేశారు, మీరు తరించాలి అంటే, మీరు ఎటువంటి కష్టాలు దుఃఖాలు బాధలు అన్నీ పోవాలి అంటే మీరేం చెయ్యాలి, ఈ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ మీ పనులు చేసుకోండి అని చెప్పేశారు. ఓం నమో నారాయణాయ. ఆయన మనస్ఫూర్తిగా చెప్పాడు. విన్నట్టు వాళ్ళల్లో ఎంతమంది దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించినారో వాళ్ళంతా ఆనందంగా ప్రశాంతంగా బతికారు. మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టం అని అని తర్వాత ఆయన గోపురం దిగి వస్తున్న గురువు అక్కడ నిలబడి కోపంగా చూస్తున్నాడు. నేను చెప్పింది ఏమి, నువ్వు నాకు మాట ఇచ్చి కూడా తప్పావు, ఇది పాపం కదా అన్నాడు.
నేను ఒక్కడ పాపం చేసి నరకానికి పోతే నాకేం ఇబ్బంది లేదు గురువుగారు, ఇంతమంది తప్పించినారు కదా, ఇంతమంది ఆనందిస్తారు, ఇంతమంది స్వర్గానికి పోతారు కదా ముక్తి పొంది, అది అంతకంటే సంతోషం నాకేం కావాలి అన్నాడట రామానుజాచార్యులు. ఒక చిన్న సంఘటన అంటే ఏమి, మనం ఎదుటి వాటి కోసం బతకాలి, ఇతరుల కోసం జీవించాలి. ఇతరులు అంటే ఏమి, బాధలో ఉండేవాళ్ళు, కష్టాల్లో ఉండేవాళ్ళు, కనీసం ఆహారం కూడా లేని లేదో తింటున్నారా లేదని గమనించడం. దీన్ని సామాజిక స్పృహ అంటారు. సామాజిక స్పృహ అంటే సమాజంలో మనం నివసిస్తున్నాం, సమాజంలో మనం నివసిస్తున్నాం, మనలో కూడా సమాజం ఉంది. మనలో సమాజం ఉంది కనుక అనుకుంటున్నామంటే అప్పుడు మనం సమాజంలో ఉండామని అర్థం వస్తుంది, మనకు తెలుస్తుంది. లేదు అన్నీ నేనే అనుభవించాలి, నేనే ఒకటే జీవించాలి, నేనే ఇవ్వకపోతే నాకేమనుకునేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. అది వాళ్ళ వాళ్ళ కర్మకు వదిలేస్తాం. కానీ రామానుజాచార్యులు ఏం చేశారు, నేను పాపకర్మలు చేసుకున్నా పర్వాలేదు, నేను నరకానికి పోయినా పర్వాలేదు, ఇంతమంది స్వర్గానికి పోతే నాకు అంతకంటే మించిన ఆనందం ఇంకేం కావాలి అన్నారు ఆయన. అంతటి జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే ఇది తల్లి, జ్ఞానం అంటే మానవ సేవే మాధవ సేవ. మాధవ సేవకు ముఖ్యమైనటువంటి ముందు ఆచరణ ఏమంటే, తోటి మానవులు ఎవరు బాధల్లో ఉండారో, ఎవరు కష్టాల్లో ఉండారో, ఎవరు దుఃఖాల్లో ఉండారో, ఎవరు అనేక వేదనలు, ఏ ఇంట్లో ఎటువంటి బాధ ఉందో మనకు తెలియదు. ప్రతి మనిషిలో అంటే సామాన్యుల్లో ధనం ఉండేవారిలో కూడా బాధలు ఉంటాయి, వాళ్ళకి అనేక రకాలైన సమస్యలు కూడా ఉంటాయి, అలా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక మనం మనకు తెలిసినంత వరకు, మనకు ఉన్నంత వరకు, మనకు తోచినంత వరకు ఇతరులు సహాయం చేస్తే అది పుణ్యం. మనం ఒక్కడే అన్నీ చేసుకుంటా ఉంటే అది పుణ్యం కాదు, ఆ పుణ్యం మన వెంట రాదు. ఉంటే కదా వెనకాల వచ్చేదానికి పుణ్యం కాదు, మన వెనకాల ఏమొస్తుందో అది వస్తూ ఉంటుంది. ఇది జ్ఞానం అంటే తల్లి అని చెప్పి వినయశీలుడు అందరికీ నమస్కరించారు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో నారాయణాయ.